కదిరి పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు అండి. నమస్తే అండి. గత 30 సంవత్సరాలుగా ఈ కార్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్ ఉండి నేను మంచి వెహికల్స్, కార్స్ కానీ, బొలెరో కానీ, టయోటా ఇన్నోవాలు కానీ, డిజైర్లు కానీ, ప్రతి ఒక్కటి మంచి గుడ్ కండిషన్ ఉంటాయి. బాబా కార్స్ కన్సల్టెన్సీ మాది. కదిరి మదనపల్లి రోడ్, నాగిరెడ్డిపల్లి, టీ టైమ్ హోటల్ ఆపోజిట్ బాబా కార్స్ అండి. మన దగ్గర చాలా మంచి వెహికల్స్ ఉంటాయి. ప్రతి ఒక్క కస్టమరు అందుబాటులో ఉంటాయి. మంచి గుడ్ కండిషన్, షోరూమ్ ట్రాక్ ఉంటాయి. ప్రతి ఒక్క వెహికల్ 1,00,000 రూపాయల కాడి నుంచి మన దగ్గర 15 లక్షల వరకు, 20 లక్షల వరకు ఉంటాయి కార్లు. ప్రతి ఒక్కటి షోరూంలో మీరు చెక్ చేసుకొని వన్ ఇయర్ వరకు ఏ వర్క్ ఉండదు. మంచి అనుభవంతో మేము ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేసి తీసుకొని వస్తాం మేము. కస్టమర్ ప్రతి ఒక్కరూ మంచి గుడ్ కండిషన్ మన దగ్గర వచ్చి తీసుకోవచ్చు. మదనపల్లి రోడ్డు, కదిరి. ఇదే ప్రతి ఒక్క వెహికల్ మన దగ్గర లిటిగేషన్ ఉండవండి. రికార్డ్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ప్రతి ఎవ్రీథింగ్ అన్ని కరెక్ట్ ఉంటాయి. 2018 మారుతి బెలెనో పెట్రోల్ వేరియంట్, జెట్టా, నాలుగు కొత్త టైర్లు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. చాలా గుడ్ కండిషను. 5,50,000, 5,20,000కు, 5,30,000కు వస్తుందండి. చాలా బాగుంటుంది. రికార్డు పరంగానే ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉంటుంది. Good condition. Toyota Fortuner అండి ఇది. 2011 ఇది. చాలా గుడ్ కండిషను. 2019లో కన్వర్షన్ అయింది బెంగళూరు నుంచి. డబల్ కీ ఉన్నాయి. షోరూమ్ ట్రాక్, 2,12,000. టైర్లు కొత్త టైర్లు. చాలా గుడ్ కండిషను. 11 లక్షలు చెప్తున్నామండి, 10,50,000కు వస్తుంది. గుడ్ కండిషన్, రికార్డు పరంగానే ఏమైనా కానీ మీకు చెక్ చేసుకోవచ్చు, షోరూమ్ చెక్ చేసుకోవచ్చు. చాలా గుడ్ కండిషన్. 10,50,000 అండి. 2016 అండి, మారుతి స్విఫ్ట్ డిజైర్. నాలుగు కొత్త టైర్లు, ఇన్సూరెన్స్ అన్నీ ఆల్ ఓకే, టూ కీస్ ఉన్నాయి. తర్వాత ఇన్సూరెన్స్ వన్ ఇయర్ ఉంది ఇంకా. చాలా గుడ్ కండిషన్. రికార్డు పరంగానే మేమే ట్రాన్స్ఫర్ చేస్తాము. కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. వన్ ఇయర్ వరకు ఏ వర్క్ ఉండదు. చాలా మంచి గుడ్ కండిషన్ అండి. బాబా కార్స్, మదనపల్లి రోడ్, మదనపల్లి రోడ్, టీ టైమ్ ఆపోజిట్.
టయోటా ఇన్నోవా అండి ఇది, జెడ్ వర్షన్, 7 సీటరు, చాలా గుడ్ కండిషన్, నాలుగు కొత్త టైర్లు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. రికార్డు కూడా మేమే ట్రాన్స్ఫర్ చేస్తాం, కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. తీసుకున్నాక వన్ ఇయర్ వరకు వర్క్ ఉండదండి. కంపల్సరీగా మన గుడ్ మనం అన్ని ఆల్ ఓకే చేసి ఇస్తాం రికార్డ్స్ కానీ బండి ఏమన్నా రిపేర్. 10,50,000కి వస్తుందండి ఇది ఫైనల్. బస్ 2015 ఇది జెడ్డీ, మారుతి జెడ్డీ సియాజ్. మీకు నాలుగు కొత్త కొత్త టైర్లు అండి, డబల్ కీ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని ఆల్ ఓకే. 5,20,000కి వస్తుందండి. 5,50,000 చెప్తున్నాము. చాలా గుడ్ కండిషన్ అనమాట. షోరూమ్ ట్రాక్ చాలా బాగుంటుంది. రికార్డ్ పరంగా అన్ని ఆల్ ఓకే. మేమే ట్రాన్స్ఫర్ చేసి ఇస్తాం కస్టమర్కి, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరు మా కస్టమర్స్ మా షాప్కి రండి, సరసమైన ధరలకే కార్లు ఇస్తాం, 1 ల్యాక్ నుంచి 15 ల్యాక్స్ వరకు. Phone number 9652277721, 9885055761. Madanapalle road, Nagireddipalli, tea time opposite మన ఆఫీసు, బాబా కార్స్.
మీరు కోరిన బండ్లు యాభై
బస్సు.